ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel. Green tea గుండె సంబంధిత వ్యాధులను దూరం చేస్తుంది. క్యాన్సర్, ఉదరకోశ వ్యాధులు, మానసిక ఒత్తిడి, స్థూలకాయాన్ని గ్రీన్ టీ నయం చేస్తుంది. రెగ్యులర్గా గ్రీన్ టీ తాగే వారికి హార్ట్ డిసీజెస్ వచ్చే అవకాశాలు తక్కువ. కొన్ని రకాల క్యాన్సర్లను రాకుండా నివారించగలిగే శక్తి గ్రీన్ టీలో ఉంది. అధిక బరువును తగ్గిస్తుంది. రోజు గ్రీన్ టీ తాగడం వల్ల అధిక కొలెస్ట్రాల్ తగ్గుతాయి. గ్రీన్ టీ చర్మ సంరక్షణకు, సౌందర్య పోషణకు కూడా ఉపయోగకరమని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. రాత్రిపూట నిద్రించడానికి గంట ముందు గ్రీన్ టీని తాగితే శరీర మెటబాలిజం బాగా పెరుగుతుంది. దీంతో నిద్రపోతున్నా కూడా శరీరంలో ఉన్న కొవ్వు వేగంగా కరిగిపోతుంది. దీనివల్ల బరువు తగ్గుతారు. కాటెచిన్ అని పిలువబడే యాంటీ ఆక్సిడెంట్లు గ్రీన్ టీలో పుష్కలంగా ఉంటాయి. అయితే రాత్రిపూట నిద్రకు ముందు గ్రీన్ టీని తాగడం వల్ల ఈ యాంటీ ఆక్సిడెంట్లు తమ పని ప్రారంభిస్తాయి. దీంతో శరీరంలో అంతర్గతంగా ఉన్న అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. అంతేకాదు, రోగనిరోధక వ్యవస్థ బలపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching this video.